నమస్తే, ఛానల్కి స్వాగతం. నేను మీ గాయత్రి. ఈరోజు అలాగే అంటే ఇప్పుడు పెట్టే వీడియో ఏంటంటే శని ఆదివారాలదనమాట. నిన్న మొన్నటిది. మనోడైతే సర్దుకుంటా ఉన్నాడు అన్నీ కూడా. 2 వారాలకు, 3 వారాలకు, కనీసం నెలకొక్కసారైనా సరే పిల్లలకి వాళ్ళ షెల్ఫ్స్ వాళ్ళు, అది చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళ పని చెప్తూ ఉండాలండి. కొంచెం అలవాటు అనేది చేయాలి. అది మగపిల్లల ఆడపిల్లల అనేది కాదు, వర్క్ అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలన్నమాట. అలా అని మనకు బాగున్నా బాగలేకపోయినా చేపిస్తామని కాదు, వాళ్ళ షెల్ఫ్స్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. వాడి ర్యాక్స్ అన్నీ అయితే సర్దుకుంటూ ఉన్నాడు. ఈ సర్దుకోవడంలో ఏంటంటే ఇవన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. అంటే భద్రంగానే ఉంటాయి, బట్ నేను ఒకసారి మెమోరీగా ఉంటుందని చెప్పి అన్నీ చూసుకుంటా ఉన్నాను. వీడు థర్డ్ క్లాస్ నుంచి ఈ పెయింటింగ్స్, అలాగే ఏమంటారు ప్రింట్స్ కానీ లేదంటే స్కెచెస్ కానీ అవన్నీ కూడా ఒక బుక్ లాగా చేసుకొని భద్రంగా పెట్టుకుంటాడు. ఇంకా శనివారం అయితే బాబు అయితే పూజ చేస్తాడనమాట కంపల్సరీ. ప్రతి శనివారం కూడా వాడికి అలా అలవాటు చేశాను. వారానికి ఒకసారి ఖచ్చితంగా పూజ చేస్తున్నాడు. నేనైతే తప్పిలెంటి చేసేస్తున్నాను. ఈ 2 రోజులు కూడా నాకు ప్రశాంతంగా గడిచిపోయిందండి. ఎందుకో ఎప్పుడు కూడా శని ఆదివారాలు ఇంత ప్రశాంతంగా <laughs> గడిచినవి లేవన్నమాట. ఎప్పుడు కొద్ది కొద్దిగా హడావిడిగా లేదా నా వర్క్ ఏదో ఒకటి బిజీ బిజీ షెడ్యూల్ ఉండేది. ఈసారి అయితే ప్రశాంతంగా గడిచిపోయింది. ఇంకా తప్పలింట్లోకి అయితే ఉల్లిపాయ కారము ఏదో చేశాను. ఏదో కాదులేండి, టమాటా పచ్చడి అవన్నీ మగ్గపెట్టి చేశాను. అలాగే పెరుగు పచ్చడి చేశాను అనమాట. ఎవరికి ఏది కావాలంటే అది తింటారు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే గోంగూర చట్నీను ఇంకా సాంబారు పెట్టేశాను. ఇంక 2 కాంబినేషన్ అయితే బాగుంటాయి కదా అని చెప్పి, ఇంకా సాంబారు ఉంటే అప్పడాలు ఉండాల్సిందే కదా, ఇంకా అప్పడాలు కొన్ని గొట్టాలు అయితే కాల్చేసాను, అయిపోయింది. ఇంకా మునగాకు కరివేపాకు ఎండబెడుతున్నాను అనమాట. బయట గాలికి ఎగిరిపోతూ ఉన్నాయి, అందుకు లోపలే పెట్టాల్సి వస్తుంది. ఇంక రెండు కూడా చేస్తాను, కారప్పొడి చేయాలి. 2 మునగాకు కారప్పొడి చేయాలన్నమాట. కరివేపాకు కలిపేసి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నంలో తినడానికి. ఇంక ఇదైతే ఆదివారము గుడ్డు దోశ వేశాను. గుడ్డు అంటే మాకు ఒకటి డైరెక్ట్గా పగలగొట్టి ఉప్పు కారం వేసి చేస్తూ ఉంటారు కదా ఆల్మోస్ట్ ఎక్కువగా. అలా ఒక్క గుడ్డు మొత్తం కూడా ఒక దోశకి వీళ్ళు తినరనమాట. చాలా లైట్గా వేయాలి. అందుకని ఆమ్లెట్కి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలిపేసుకొని పైన కొద్దిగా వేస్తూ ఉంటాను అనమాట. పైనుంచి కొద్దిగా పప్పుల పొడి, కారపొడి ఈ రెండు కూడా చల్లేస్తాను. ఇలా అయితే గుడ్డు దోశ చేస్తాను. కొంతమంది ఒక దోశకి ఒక గుడ్డు అలా వేసుకుంటూ ఉంటారు కదా, నాకు అలా కాదండి. ఒక గుడ్డు మూడు దోశలకి వేస్తాను. అంటే దాంట్లో ఉప్పు, కారం, కొత్తిమీర, ఉల్లిపాయ కలపను, ఓన్లీ కొత్తిమీర, ఉప్పు, కారం, గుడ్డు వేస్తాను అనమాట. అవి చేసేసి చేస్తాను. ఇంకా తర్వాత అయితే సాంబార్ తెచ్చారనమాట. ఈ సాంబార్ అయితే ఈ గుడ్డు దోశకు బాగుంటుందని చెప్పి చట్నీను కొద్దిగా సాంబార్ అయితే కలిపాను. ఇంకా ఆదివారం కదా, పోయిన వారము మార్కెట్కి వెళ్ళొచ్చాను కదా, కొన్ని కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. అంటే కరివేపాకు అలాంటివి కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి తగ్గించేసుకొని మిగతా కూరగాయలన్నీ అయితే తెచ్చుకొని సర్దేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆకుకూరలు అయితే చుక్కకూర, పాలకూర తెచ్చుకున్నాను అనమాట. పాలకూర చపాతీలోకి అలా చేద్దామని చెప్పి చుక్కకూర పప్పు కూర ఒకరోజు చేద్దామని చెప్పి ఇంకా అలా అయితే తెచ్చేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ మీద నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదండి, నేనైతే ఇలా చూసుకుంటూ ఉంటాను కూరగాయలు అనేది. దానివన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. పాత లిస్ట్ అంతా తీసేసి మళ్ళీ కొత్త లిస్ట్ అనేది తయారు చేసుకుంటాను. దీంట్లో కరివేపాకు, దోసకాయ, అలాగే ఇంకొకటి ఏదో ఉందండి. ఇంకా ఆ మూడు తప్పితే ఆ మూడు తెచ్చుకోలేదు, మిగతావన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. కూరగాయలు పోయినసారి తెచ్చినవి కాకుండా ఈసారి మార్పుగా చేసుకున్నాను అనమాట. ఇంక ఇలా అయితే తెచ్చుకున్నాను. ఇంకా ఇప్పుడు మళ్ళీ వారం వచ్చేంత వరకు ఈ లిస్ట్ అయితే ఉంటుంది. ఎప్పుడు ఏ కూరగాయ అయిపోతే దానికి ఇంటూ మార్క్ పెట్టేస్తూ ఉంటాను. సో that ఏంటంటే మనకి ఏ కూరగాయ ఉంది, ఏ కూరగాయ లేదు అనేది తెలిసిపోతుంది, ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఇంకా చిక్కుడుకాయలు అయితే చిక్కుడుకాయలు ఒలిచేసాను, మొన్న ఒలిచాను. ఇంకా అవే ఇప్పుడు చేస్తున్నాను, స్వీట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కర్రీ ఉందండి నిన్నటిది, అందుకని ఇది స్వీట్ లాగా చేస్తాను నేను. కొద్దిగా ఉడకపెట్టేసి దాంట్లో కొద్దిగా బెల్లం తాలింపు వేసి చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పులిహోర చేశాను, కొద్దిగా పెరుగన్నం చేశాను అనమాట. ఇంకా ఇదైతే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కి చేసుకున్నాను. మొక్కజొన్నని కాల్చి ఒకవైపు కాఫీకి పెట్టేశాను, ఇంకోవైపు మొక్కజొన్న కాలుస్తున్నాను అనమాట. ఇవి నేను నిమ్మరసంతో కొద్దిగా ఉప్పు కారం అవి కలిపేసి తింటూ ఉంటాం కదా, అలాగా తింటూ ఉంటాను. ఒక్కోసారి చాట్ లాగా చేస్తాను. నాకు రెండు ఫేవరెటేనండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. లేతగా కూడా ఉన్నాయన్నమాట. ఈ స్వీట్ కార్న్ అనేది చాలా అంటే చాలా ఉన్నాయి. ఇది పోయిన వారం తెచ్చిన మొక్కజొన్న అనమాట. పోయిన ఆదివారం తెచ్చాను కదా, ఈసారి ఆదివారం కాల్చాను. <laughs> ఈసారి ఇదొక్కటే లేట్ అయిపోయింది మొక్కజొన్నది. ఎప్పుడు అయిపోతాయి అంటే ఎప్పుడు రెండే తెచ్చుకునేదాన్ని అనమాట. చెప్పాను కదండి పోయిన వారము కూరగాయలు అనేవి చాలా తక్కువగా దొరికాయి, ఎక్కువ క్వాంటిటీలో దొరికాయి. సో రెండు తెచ్చుకున్నప్పుడు ఏంటంటే వెంటనే అయిపోయాయి. ఈసారి 4 వచ్చాయి కదా, సో 2 మిగిలాయి అనమాట. ఆ 2 కూడా ఇప్పుడు కాల్ చేసుకొని తింటున్నాము. ఒకటైతే డైరెక్ట్ తినేసాము, నిమ్మకాయ ఉప్పు కారం అవి అద్దేసుకొని. ఇంకోటి ఏంటంటే ఇలా చాట్ లాగా చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ, టమోటా, గరం మసాలా, కొద్దిగా పెరుగు ఇవన్నీ వేసి చేస్తాను. కొంచెం బూందీ కారాలు కూడా ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. అది లేదు, సో ఇంకా ఇంతవరకే మిక్స్ చేసుకొని తినేసామన్నమాట. ఒకసారి ట్రై చేయండి, అంటే ఆల్రెడీ చేసే ఉంటారు. స్వీట్ కార్న్ ఉడకపెట్టిన దాంతో చేస్తూ ఉంటారు కదా, ఇలా కాల్చిన కంకితోటైతే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఈవినింగ్ అయితే సింపుల్గా ఉప్మా చేసేసాను. అదే ఎప్పుడూ ఏదో ఒకటి స్పెషల్ రెసిపీస్ చేయడము ఇలా హడావిడి హడావిడిగా ఉండేది. ఈసారి ఎందుకో చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయినట్టుగా అనిపించింది శని ఆదివారాలు. ఇంకా మనోడైతే ఇక్కడ కాలేజ్ వర్క్ ఏదో చేసుకుంటా ఉన్నాడు యానిమేషన్ది. ఇంకా చెవుల్లో పెట్టేసుకుంటాను. మన జోలికి వాడు రాడు, వాడి జోలికి వేస్తే వాడు పలకడు అనమాట. అదిగో చూసారా, వాళ్ళు పలకరిస్తూ ఉంటే బాయ్ బాయ్ చెప్తా ఉన్నాడు అనమాట. ఇంక పో వీడితోటి ఇంకా అయ్యేది కాదని చెప్పి ఇంక నేను కూడా <laughs> పలకట్లేదు. ఇది బాగా ఉక్కపోసేస్తుందండి. గాలి రావట్లేదు. 4 చినుకులు పడిపోయాయి. సో, ఉక్కపోస్తా ఉంది. సరే వాళ్ళు ఏదో కదిలిచ్చి చేద్దామని చెప్పి వాళ్ళు ఎవరు పలికేలాగా లేదు. ఇంకెందుకులే అని చెప్పి నేను ఇంకా వెనక్కి వచ్చి ఉప్మా చేసేసుకుంటున్నాను. నా ఉప్మా పని నాది చేసేసుకున్నాను. గోధుమ రవ్వ ఉప్మా చేసేసి దాంట్లోకి చట్నీ చేశాను.